MeenaRashi వారికి ఎలా ఉండబోతుందో ఈ వీడియోలో సంపూర్ణంగా తెలుసుకుందాం. MeenaRashi లో ఏ నక్షత్రాలు వస్తాయనగా పూర్వాభాద్ర నక్షత్రంలోని చివరి పదం నాలుగో పాదము, Uttaraabhadra నక్షత్రంలోని నాలుగు పాదాలు, Revathi నక్షత్రంలోని నాలుగు పాదాలు కలిపితే MeenaRashi అవడం జరుగుతుంది. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్తులు ఉండనటువంటి కారణం చేత పేరు మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం అవుతుంది. అవి ఏ అక్షరాలు ఒకసారి పరిశీలన చేద్దాం. ది, దు, ఛం, జ, ధ, దే, దో, చ, చి అక్షరాల వారందరూ కూడా MeenaRashi జాతకులే. MeenaRashi యొక్క అధిపతి దేవగురు బృహస్పతి. తృతీయ స్థానంలో రాహు సంచారం చేయడం వలన తల్లిదండ్రులతో, గురువులతో, పెద్దవారితో, ఉద్యోగపై అధికారులతో, సహ ఉద్యోగులతో, కింది స్థాయి ఉద్యోగస్తులతో ప్రేమానురాగాలుగా ఉండే ప్రయత్నం చేయండి. ఆవేశభరితమైన నిర్ణయాలకు సమయం కాదు, తొందరపాటు నిర్ణయానికి సమయం కాదు అని చెప్పి గమనించాలి. అలా ఉన్నట్టయితే స్థిరచరాస్తులు పోగొట్టుకోవడం, ఉద్యోగ మార్పు, స్థల మార్పు, గృహ మార్పు ఉండే అవకాశం అధికంగా ఉండబోతుంది. భాగ్యస్థానంలో కేతువు సంచారం చేయడం వలన భార్యాభర్తల మధ్య స్నేహపూర్వకంగా ఉండాలి, ప్రేమికుల మధ్య అన్యోన్యతగా ఉండాలని చెప్పి గమనించగలగాలి. లాభస్థానంలో మనఃకారకుడు చంద్రుడు, రుణరోగ శత్రుకారకుడు కుజుడు, బుద్ధికారకుడు బుధుడు, కళత్రకారకుడు శుక్రుడు, ఆయుకారకుడు శనేశ్వర స్వామి వారు ఉండడం వలన కష్టపడి పనిచేయడం MeenaRasi వంతు, ఫలితాన్ని, ధనాన్ని, ఆదాయాన్ని అనుభవించడం పక్కవారి వంతు అయ్యే అవకాశాలు ఉన్నాయి. కనుక ఆవేశానికి సమయం కాదు. దయచేసి అప్పులు ఇచ్చి పుచ్చుకోవద్దు. ఇరవై ఏడు రోజులు కష్టపడి జీతం వచ్చే సమయానికి, లాభాలు వచ్చే సమయానికి కొందరు మిమ్మల్ని నెట్టివేయబడితే ప్రయత్నం జరుగుతుంది. కనుక ఆవేశానికి సమయం కాదు. అప్పుడు స్థిరచరాస్తులతో అనంతమైన సంపద మీ సొంతం కాబోతుంది. వ్యయంలో రవి గురువు సంచారం చేయడం వలన స్థిర మార్పు, గృహ మార్పు, వృత్తి ఉద్యోగ వ్యాపార కార్యక్రమాల్లో ఆశించినంత విజయం లేకపోయినను ఓపికగా ఉండే ప్రయత్నం చేయండి. లేకపోతే ధనం పోతుంది, సమయం పోతుంది, వెళ్ళిపోయినటువంటి సమయం తిరిగి రాదు. ధనం మళ్ళీ అనేక పెట్టుబడులు పుట్టకపోయే అవకాశాలు ఉంటాయి. తస్మాత్ జాగ్రత్త. కనుక వృత్తి ఉద్యోగ వ్యాపార కార్యక్రమాల్లో MeenaRashi వారికి పట్టుదల ఉంది, అదృష్టం ఉంది, అవకాశాలు ఉన్నాయి. కానీ అది వ్యక్తిగతంగా ప్రశాంతంగా నిర్ణయం తీసుకోగలిగితే చాలా మంచి కాలము అని చెప్పి గమనించగలగాలి. అలాగే పూర్వాభాద్ర నక్షత్రం పుట్టిన జాతకులు ఆధ్యాత్మికంగా ఉండడం, యోగా, ఆసనం, మెడిటేషన్ సెంటర్లు నడపడము, ఎల్ఐసీలు, షేర్లు పరిపాలనా కార్యక్రమాల్లో చాలా మంచి కాలము. Uttaraabhadra నక్షత్రంలో పుట్టిన జాతకులు మొక్కలు, అడవులు, ఆయుర్వేదము, పక్షులు, వృత్తి ఉద్యోగ వ్యాపార కార్యక్రమాలు, వెటర్నరీ డాక్టర్లకి చాలా మంచి కాలము. Revathi nakshatra పుట్టిన జాతకులు నటులుగా, హాస్య నటులుగా, సంపూర్ణమైన యూట్యూబ్, వాట్సాప్, ఫేస్బుక్ క్రియేటివ్ రంగం ఉండడము, అడ్వకేట్గా కంప్యూటర్లు, సాఫ్ట్వేర్, హార్డ్వేర్ వర్క్ చేసేవారికి చాలా మంచి కాలము అని చెప్పి గమనించాలి.